ithihasam ఛానల్కు స్వాగతం. అందరికీ నమస్కారం. వినాయక ప్రతిమను పూజించిన తర్వాత వినాయకుణ్ణి నిమజ్జనం చేయకపోతే ఏమవుతుంది? ఇది ప్రశ్న. మనలో కొద్దిమంది ఇలాంటి ప్రశ్నలు కూడా వేసుకుంటూ ఉంటారు. ఏమవుతుంది? శాస్త్రం ఎప్పుడు కూడా నీకు ఇదవుతుంది అదవుతుంది అని చెప్పి భయపెట్టదు. అది మనం మొట్టమొదటగా గుర్తుపెట్టుకోవాలి. అసలు వినాయకుణ్ణి మనం ఎందుకు పూజిస్తున్నాము, ఆ వినాయకుణ్ణి మనం ఎందుకు నిమజ్జనం చేస్తున్నాము అన్న విషయాన్ని మనము సూక్ష్మంగా అర్థం చేసుకోగలిగితే మనమే తీసుకెళ్లి నిమజ్జనం చేస్తాం. మన భారతదేశంలో కొన్ని కొన్ని ప్రాంతాలలో నిమజ్జనం చేయకుండా ఉండే ఆచారం కూడా ఉంది. ఎక్కడ ఉంది, ఎలా ఉంది అన్నది కూడా ఇదే వీడియోలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వినాయకుణ్ణి ప్రకృతితో మమేకమయ్యే విధంగా మనం పూజిస్తూ ఉన్నాం. ప్రకృతి పండగలాగా మనం జరుపుకుంటూ ఉన్నాం. మట్టిని మనం ఉపయోగిస్తూ ఉన్నాం, లేదు సహజమైన పదార్థాలను మనం ఉపయోగిస్తూ ఉన్నాం. మళ్ళీ మట్టి ఎక్కడికి వెళ్ళాలి? తిరిగి మళ్ళీ భూమిలోనే కలవాలి, అంతే కదా. తర్వాత వినాయకుడిని పూజించేటప్పుడు కూడా మనము గరిక ఉపయోగిస్తూ ఉన్నాం. వివిధ రకాల మొక్కల ఆ ఆకులను, వివిధ రకాల చెట్ల ఆకులను మొత్తం ఇరవై ఒకటి రకాలు తీసుకొనొచ్చి పత్రి పూజలో భాగంగా మనం ఉపయోగిస్తూ ఉన్నాం, అంతే కదా. మళ్ళీ ఆ ఆకులు వాటన్నింటినీ తీసుకెళ్లి ఎక్కడికి చేరుస్తామో మళ్ళీ భూమిలోకే చేరుస్తాం. అవన్నీ చాలా చక్కగా డికంపోజ్ అయిపోతాయి, భూమికి వచ్చిన సమస్య ఏం లేదు వాటి వల్ల. అలాగే వినాయకుడిని కూడా భూమిని నాశనం చేసే కలుషితమైన పదార్థాలను మనం వినాయకుడిని తయారు చేసేటప్పుడు ఉపయోగించకపోతే వినాయకునికి వచ్చిన సమస్య లేదు, భూమికి వచ్చిన సమస్య లేదు. మట్టి వినాయకుళ్ళనే మనం పెట్టడానికి ప్రయత్నం చేయాలి. మట్టి దొరకని పక్షంలో భూమిలోకి సులభంగా కలిసిపోగలిగే పదార్థాలు. ఈ మధ్య కాలంలో పసుపుతో మనం వినాయకుళ్లను తయారు చేయడం కూడా చూడవచ్చు. మా ఇంట్లో కూడా ఈసారి పోయినసారి పసుపుతోనే వినాయకుడిని తయారు చేసి పెట్టడం జరిగింది. అంతకుముందు ఒకసారి భూమి లోపల కలిసిపోయే మట్టి ఉంటుంది, అంటే బంకమన్ను కాదు, తెల్ల రంగు మట్టి, అలాంటి మట్టిని తీసుకొని వచ్చి దాంతో తయారు చేయడం జరిగింది. వినాయక ప్రతిమను తీసుకెళ్లి మనం నిమజ్జనం చేస్తూ ఉన్నామంటే దాని అర్థం ఏమిటి? మట్టిలో నుంచి వచ్చినటువంటిది తిరిగి మట్టిలోకి చేరుతోంది అన్న సందేశాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ప్రాణమైనా అంతే. ఈ ప్రాణం ఒకరోజు వచ్చింది, ఒకరోజు కాలంలో ఉండదు, పోతుంది, అంతే. వినాయక ప్రతిమ అయినా అంతే, ఆఖరకు మన శరీరమైనా అంతే. భగవద్గీతలోనే చెప్పారు, ఈ శరీరాన్ని మనం వదిలేస్తాము. మనము అంటే ఎవరమండి ఇక్కడ? ఆత్మ. ఆత్మ ఈ శరీరాన్ని వదిలేసి మరో కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. ఇదే కదా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది. అలాగే వస్తువుల విషయానికి వస్తే వస్తువులు ఒక రూపంలో నుంచి మరో రూపంలోకి మారుతూ ఉంటాయి. ఆ విషయాన్ని కూడా మనం చాలాసార్లు చర్చించుకున్నాం. వస్తువు ఎక్కడికి పోదు, ఇప్పుడు ఒక రూపంలో ఉంది, మరో సందర్భంలో తన రూపాన్ని మార్చుకొని ఇంకో రూపం లోపలికి వెళుతూ ఉంటుంది. సహజంగా జరిగే ప్రక్రియ. ఇవన్నీ కూడా మనము వినాయక చవితి యొక్క పండగలో చాలా సూక్ష్మంగా గ్రహిస్తే మనం నేర్చుకోవచ్చు. బంకమన్నుతో మనం వినాయకుడిని తయారు చేసి ఆ వినాయక ప్రతిమలో బింబ రూపంలో, మనకు మంత్రంలోనే ఉంటుంది, బింబ రూపంలో వినాయకుడిని తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెడుతూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం, పూజిస్తూ ఉన్నాం, నివేదన చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత శాస్త్రోక్తంగా వినాయకునికి ఉద్వాసన పలుకుతూ ఉన్నాం, ఉద్యాపన చేస్తూ ఉన్నాం. క్రితం వీడియోలోనే మనము ఎలా పంపించాలో కూడా మనం చూసాం. గచ్చగచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఎత్ర బ్రహ్మాదయో దేవ తత్ర గచ్చ గణాధిప అని చెప్పి వినాయకుడిని తీసుకెళ్లి నిమజ్జనం చేస్తూ ఉన్నాం. అంటే దాని అర్థం ఏమిటి? వినాయకుణ్ణి బింబరూపంలో ఆహ్వానించి ఆ మట్టి ప్రతిమలో కూర్చోబెట్టాం. పూజించిన తర్వాత ఆ బింబ రూపంలో ఉన్న వినాయకుణ్ణి ఎక్కడైతే బ్రహ్మాది దేవతలున్నారో మళ్ళీ అక్కడికి పంపించేశాం. ఇప్పుడు మిగిలింది ఏమిటి? కేవలం మట్టి మాత్రమే, ఆత్మ లేనటువంటి శరీరం లాంటిది ఆ విగ్రహం. ప్రస్తుతం చక్కగా ఆ విగ్రహాన్ని తీసుకెళ్లి నిమజ్జనం చేస్తూ ఉన్నాం. అంటే ప్రకృతిలో నుంచి వచ్చిన ఆ మట్టిని తిరిగి మళ్ళీ మనం ప్రకృతిలోకే కలిపేస్తూ ఉన్నాం. మన శరీరమైనా అంతే కదా, వినాయకుని ప్రతిమ అయినా అంతే. ఈ చిన్న అర్థాన్ని మనం గ్రహించడానికి ప్రయత్నం చేయాలి. అందుకే Vinayaka Nimajjanam చేస్తూ ఉన్నాం. ఒకవేళ Vinayaka Nimajjanam చేయనండి, ఇంట్లోనే పెట్టుకుంటానండి అన్నారనుకోండి, దాని అర్థం ఏమిటి? మనం కూడా అంటే మన ఆత్మ కూడా మన దేహాన్ని వదిలేసి వెళ్ళడానికి మనం సిద్ధంగా లేము, ఎల్లకాలం ఈ భూమి మీదే ఇక్కడే ఉండదలుచుకున్నాము, ఇక నాకు చావే రాదు, నేను ఇక్కడే ఉంటాను అని భీష్మించు కూర్చుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చక్కగా బింబరూపంలో ఉన్నటువంటి వినాయకుణ్ణి మనం ప్రతిమలో పెట్టి మనం అర్చించాం శాస్త్రోక్తంగా. తర్వాత వినాయకుణ్ణి మనం ఎక్కడైతే బ్రహ్మాది దేవతలు ఉన్నారో అక్కడికి పంపించాము, ఆ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేస్తున్నాం. అలాగే మన ఆత్మ కూడా వచ్చి ఈ శరీరంలో కూర్చుంది, చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తుంది. ఈ శరీరాన్ని వదిలేసి మరో శరీరమైనా తీసుకుంటుంది, లేకపోతే ఈ అనంతమైన చైతన్యంలో విలీనమైపోతుంది. అంతే కదా, ఇదే తత్వశాస్త్రం. తర్వాత నేను మీకు ముందుగా చెప్పాను, కొన్ని చోట్ల వినాయక ప్రతిమను నిమజ్జనం చేయరండి అని. నిమజ్జనం చెయ్యరు అని కూడా పూర్తిగా చెప్పలేము, చేస్తారు చెయ్యరు అనొచ్చు. అదేంటి అంటే గుజరాత్ వైపు వెళితే ఒక సాంప్రదాయం ఉంది, అందరి ఇళ్లల్లో కాదు కొన్ని ఇళ్లల్లో ఉంది సాంప్రదాయం. ఏంటి అంటే వినాయకుడిని తీసుకొని వస్తారు, పూజిస్తారు, చక్కగా విగ్రహంలోకి వినాయకుడిని బింబరూపంలో ఆహ్వానిస్తారు, ఇంతకుముందు మనం చెప్పినట్టు పూజిస్తారు, అయిపోయింది. ఆ వినాయక ప్రతిమను నిమజ్జనం చేయకుండా ఇంట్లో అలాగే పెడతారు. వచ్చే సంవత్సరము మళ్ళీ వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు బజార్లో కొత్త వినాయక విగ్రహాన్ని కొనుక్కొని తీసుకొని వస్తారు, లేదా ఇంట్లో అయినా సరే తయారు చేస్తారు. ఈ కొత్త విగ్రహాన్ని పాత విగ్రహాన్ని రెండింటిని పక్కపక్కన పెట్టి పూజిస్తారు. పూజించి పాత వినాయక విగ్రహం ఉంది కదా పోయిన సంవత్సరంది, ఆ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. ఈ కొత్త వినాయక విగ్రహం ఉంది కదా దాన్ని తీసి పెడతారు విగ్రహాన్ని. మళ్ళా ఆ తర్వాత సంవత్సరం కొత్త వినాయక విగ్రహాన్ని తీసుకురావడము, పాత కొత్త రెండు వినాయక విగ్రహాల నుంచి పూజించడము, పాత వినాయక విగ్రహాన్ని నిమజ్జనము, కొత్త వినాయక విగ్రహాన్ని ఇంట్లో పెట్టడం, ఇలా చేస్తారు. మరికొన్ని చోట్ల ఇంకో ఆచారం ఉంది భారతదేశంలో, ఆశ్చర్యపోయాను నేను, మహారాష్ట్రలో కూడా కొంతమంది చెప్తూ ఉంటే, వినాయక విగ్రహాన్ని తీసుకొస్తారు, చక్కగా వినాయకుడిని బింబరూపంలో ఆ విగ్రహంలో ప్రవేశపెడతారు, పూజ చేస్తారు. అద్భుతంగా పూజ చేసి వాళ్లకు తీరని కోరిక ఒకటి ఉందనుకోండి, దాన్ని కోరతారు. ఆ కోరిక తీరేంత వరకు ఈ వినాయక విగ్రహాన్ని పైన అటక మీదో ఎక్కడో ఒక డబ్బాలోనో దాచిపెట్టేస్తారు. అంటే ఏదో తాళం వేసినట్టుగా దాచిపెట్టడం అలా చేస్తారు. మా కోరిక తీర్చేంత వరకు మేము నిన్ను వదిలిపెట్టము, నువ్వు ఇక్కడే ఉండాలి మా ఇంట్లో, నన్ను గమనిస్తూ ఉండాలి, నా కోరిక తీరిన తర్వాతనే నిన్ను వదిలిపెడతాము అన్నట్టుగా అటక మీద దాచిపెడతారు. లేదా ఒక డబ్బాలో అయినా సరే పెడతారు. వీళ్ళ కోరిక తీరిన తర్వాత అప్పుడు వినాయక విగ్రహాన్ని తిరిగి మళ్ళీ బయటికి తీస్తారు. వినాయక చవితి వస్తుంది కదా, అప్పుడు కొత్త విగ్రహాన్ని తీసుకొచ్చి పూజించి ఈ కొత్త విగ్రహాన్ని పాత విగ్రహాన్ని రెండింటిని కూడా నిమజ్జనం చేస్తారు. ఇలాంటి ఆచారం మనకు మహారాష్ట్ర వైపు కనిపిస్తుంది కొన్ని ఇళ్లల్లో. మహారాష్ట్ర వైపు అండి ఎక్కువగా గాణాపత్యం ఉంటుంది. వినాయకుణ్ణి మన భారతదేశంలో ఎక్కువగా అర్చించే వాళ్ళు ఎవరు అంటే మహారాష్ట్రకు సంబంధించిన భక్తులు. ఇలాంటి ఆచారాలు మనం చూడొచ్చు. ఇక వినాయక విగ్రహం బాగుంది కదా, అందంగా ఉంది కదా, నేను నిమజ్జనం చెయ్యాలా, అవసరమా? ఇక ఇలా ఆలోచిస్తే మనం ఏం చెప్పలేమండి. ఇలాంటి సమస్య నాకు కూడా ఒకసారి ఎదురైంది. వినాయకుడిని కొని తీసుకొని వచ్చాం. వినాయకుడు ఐదు తలల పాము మీద ఎంత అద్భుతంగా ఉన్నాడో, కూర్చొని ఉన్నాడు. చూస్తుంటేనే ఇక మనం ఆ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చెయ్యాలా అన్న భావన కలిగింది. తీసుకొని వచ్చాను మార్కెట్ నుంచి. మళ్ళీ కాసేపు ఆలోచించి లేదు లేదు లేదు, ఈ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేయకూడదు, ఈ వినాయక విగ్రహం మన ఇంట్లో అలాగే ఉంటుంది, మరో విగ్రహాన్ని తీసుకొని వద్దాము అని మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మరో మట్టి విగ్రహాన్ని తీసుకొని వచ్చి ఆ విగ్రహాన్ని పూజించి నిమజ్జనం చేయడం జరిగింది. ఆ పాము మీద కూర్చొని ఉన్నటువంటి వినాయకుడు అలాగే మా ఇంట్లో చాలా సంవత్సరాల పాటు ఉన్నాడు. ఆ తర్వాత ఏమవుతుందండి, జీర్ణమైపోతుంది కదా ఏ విగ్రహమైనా ఏదైనా కానీ. ఆ సమయంలో ఆ వినాయక విగ్రహాన్ని తీసేసామంతే. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఒక వినాయక విగ్రహాన్ని కొనుక్కొని వచ్చాము. ఆ మధ్య ఒక వీడియో కూడా నేను తయారు చేశాను, మీకు చూపించాను. రాబోయే పండగల కోసం తీసుకొని వచ్చిన విగ్రహాలు, కొన్ని పదార్థాలు అని చెప్పి చూశారు కదా. ఆగస్టు పదిహేను కోసం జెండా, అలాగే యజ్ఞోపవీతాలు, వినాయక విగ్రహము, శ్రీకృష్ణుని విగ్రహము, ఊయల శ్రీకృష్ణుని కోసము, అలాగే డెకరేషన్ కోసం కొంత మెటీరియల్ తీసుకొని వచ్చాం. ఆ సమయంలో చూపించాను నేను మీకు కొత్త వినాయక విగ్రహము, తలపాగా, ఛత్రము అవన్నీ కూడా. ఆ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేయలేదు. నేను పసుపుతో తయారు చేసినటువంటి వినాయక విగ్రహాన్ని నిమజ్జనం చేశాం. ఈ మార్కెట్ నుంచి తీసుకొని వచ్చినటువంటి ఆ వినాయక విగ్రహం ఉంది కదా, అది అలాగే ఉంది మా ఇంట్లో, అది ఉన్నంతకాలం ఉంటుంది. వినాయక విగ్రహానికి సంబంధించిన కొన్ని విషయాలు, నిమజ్జనము మీరు కూడా భక్తిగా నిమజ్జనం చేస్తారు అని ఆశిస్తూ ధన్యవాదాలు.